హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలపై సర్కార్ కీలక నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్నటి ఎన్నికల సమయం నుంచి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ ఉద్యోగుల కొనసాగింపు ఉంటుందా లేదా కొత్త ప్రభుత్వంలో తీసేస్తారా అనే సందిగ్ధత నెలకొంది. అలాంటి వ్యవస్థపై ఏపీలోని కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సచివాలయ సిబ్బంది పోస్టింగులు, గ్రామాలకు కేటాయింపులపై ప్రత్యేకంగా కసరత్తు చేసి కీలక అప్డేట్ ఇచ్చింది. ఇప్పుడు ఏపీలో ఏ పనులు జరగాలన్నా సచివాలయ సిబ్బంది చేయాల్సిందే. గ్రామాల్లో చిన్న చిన్న పనుల నుంచి లబ్ధిదారులను గుర్తించడం, వారికి ప్రభుత్వ పథకాలు అందించడం సహా అనేక కార్యక్రమాల్లో వాళ్ళ పాత్ర చాలా పెరిగిపోయింది. ఈ విధానాన్ని వైసీపీ అధికారంలో ఉండగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. యాభై ఇళ్లకు ఓ పర్యవేక్షకుడు ఉండేలా భారీ స్థాయిలో నియామకాలు చేపట్టారు. ప్రస్తుతం ఏపీ వ్యాప్తంగా పదకొండు వేల నూట అరవై రెండు గ్రామ సచివాలయాలు ఉండగా మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు వార్డు సచివాలయాలు అందుబాటులో ఉన్నాయి. వీటి ద్వారానే వాటి పరిధిలోని ప్రజలకు సేవలు అందిస్తున్నారు. ఈ మొత్తం సచివాలయాల్లో లక్ష ఇరవై ఏడు వేల నూట డెబ్బై ఐదు మంది సిబ్బంది పనిచేస్తున్నారు. గతంలో ఒక్కో సచివాలయ పరిధిలో పది మంది పనిచేసేలా ఏర్పాట్లు చేశారు. మరికొన్ని సచివాలయాల్లో చాలా తక్కువ మంది అందుబాటులో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. సిబ్బంది సంఖ్యను ఇష్టారాజ్యంగా కేటాయించకుండా అవసరాల మేరకు వినియోగించుకోవాలని ప్రభుత్వం ఆలోచించింది. ఇందుకోసం అవసరం అయితే సచివాలయ సంఖ్యను కుదించాలని నిర్ణయించారు. అందులో భాగంగా రాష్ట్రంలోని అన్ని సచివాలయాలను మూడు కేటగిరీలుగా విభజించిన రాష్ట్ర ప్రభుత్వం వాటి అవసరాల మేరకు సిబ్బంది కేటాయింపు చేయనున్నారు. అందులో భాగంగా ఇకపై మూడు వేల ఐదు వందల కంటే ఎక్కువ జనాభా ఉన్న సచివాలయంలో ఎనిమిది మంది సచివాలయ సిబ్బంది విధుల్లో ఉండనున్నారు. అలాగే రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ మంది జనాభా ఉన్న సచివాలయంలో ఏడుగురిని కేటాయించనున్నారు. ఆ జనాభా నిష్పత్తికి ఏడుగురితో సమర్థవంతంగా విధులు జరిపించవచ్చని అధికారులు భావిస్తున్నారు. ఆ తర్వాత కేటగిరీలో రెండు వేల ఐదు వందల కంటే తక్కువ మంది జనాభా పరిధిలోని సచివాలయంలో ఆరుగురు చొప్పున సిబ్బందిని ఉంచనున్నారు. వీరు మాత్రమే కాకుండా గ్రామాల్లో పంచాయతీ సెక్రటరీ, పట్టణాల్లో వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ హెడ్గా విధుల్లో ఉంటారని మంత్రి పార్థసారథి వెల్లడించారు. శుక్రవారం నాడు ఏపీ సచివాలయంలో నిర్వహించిన సమీక్షా సమావేశంలో వివిధ అంశాలపై చర్చించిన మంత్రి మండలి గ్రామ వార్డు సచివాలయాలపై కూడా చర్చించింది. ఈ సమావేశంలోనే సిబ్బంది హేతుబద్ధీకరణపై చర్చించినట్లు మంత్రి పార్థసారథి వెల్లడించారు.